టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ ఎక్కడ చూసినా రకుల్ ప్రీత్ సింగ్ సందడే. కానీ పద్నాలుగు సినిమాలు చేసినా సింగిల్ హిట్ రాలేదు. ఎప్పుడో డజన్ సినిమాల క్రితం ఒక హిట్ వచ్చింది. ఇక ఇప్పటి వరకు బ్లాక్ బస్టర్ ఏమో కానీ సాదా సీదా హిట్కి కూడా అవకాశం లేకుండా పోయింది. ఎందుకు? Take a look.
Rakul Preet Singh తన తోటి హీరోయిన్లతో పోలిస్తే సౌత్ నార్త్ లో ఫుల్ బిజీ అయిన హీరోయిన్. కానీ రెండు మూడేళ్లు తనకి సింగిల్ హిట్ లేదు. డజన్ ఫెయిల్యూర్స్ తర్వాత కూడా హిట్ రాలేదు. రీసెంట్ గా బాలీవుడ్ లో వచ్చిన అటాక్ కూడా ఫ్లాప్ అయింది. అంతకు ముందు వచ్చిన కొండపొలం డిసప్పాయింట్ చేసింది. అలా చూస్తే రారండోయ్ వేడుక చూద్దాం హిట్ తర్వాత ఒక్కటంటే ఒక్క హిట్ కూడా రకుల్ అకౌంట్ లో పడలేదు. కింగ్ నాగార్జునతో రకుల్ చేసిన ప్రయోగం అప్పట్లో బెడిసి కొట్టింది. తెలుగులోనే కాదు తమిళ్, హిందీ ఎక్కడా తను ప్రయోగం చేసినా సీన్ రివర్స్ అవుతూనే ఉంది. కోలీవుడ్ లో ఇప్పటి వరకు పెద్ద హీరోలతో జోడీ కట్టినా కూడా రకుల్ కి సింగిల్ హిట్ రాలేదు. సూర్యతో ఎన్జీకే అంటూ చేసిన ప్రయోగం ఫెయిల్ అయింది. తెలుగుతో పాటు తమిళ్లో కూడా అర డజన్ కి పైగానే ఫ్లాప్లను మూటగట్టుకుంది రకుల్. రకుల్ చేతిలో తొమ్మిది సినిమాలున్నాయి. అందులో నాలుగు తెరకెక్కాయి, మరో ఐదు తెరకెక్కుతాయి. సౌత్, నార్త్ ఇలా వరుస ప్రాజెక్ట్స్ చేస్తోంది. కానీ సూర్య, అజయ్ దేవగన్, మహేష్ లాంటి పెద్ద హీరోలు కూడా తనని గట్టెక్కించలేకపోయారు.